ముందుగా మోంతా తుఫాన్కి సంబంధించి ప్రభావిత జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ, ఇంకా చెప్పాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరినీ ప్రతి క్షణము కూడా అప్రమత్తం చేస్తూ ప్రాణ నష్టం కలగకుండా మరియు వీలైనంతగా ఆస్తి నష్టాన్ని తగ్గించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మిగతా అధికార యంత్రాంగం అంతా కూడా ప్రతి జిల్లాలో ఉన్న కలెక్టర్లు కానివ్వండి, పోలీస్ అధికారులు కానివ్వండి, వీరందరూ కూడా అహర్నిశలు పనిచేసి ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని వీలైనంత మేరకు తగ్గించగలిగారు. అలాగే చాలా చోట్ల దాదాపు ఈ ప్రభావిత జిల్లాలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అందరూ కూడా తమ సేవలని అందించడం కూడా జరిగింది. ఈ మోంతా తుఫాను మన ఆంధ్రప్రదేశ్ని తీరం దాటుతున్న ఆంధ్రప్రదేశ్లో తెలియగానే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా దాదాపుగా 14,145 రేషన్ షాపుల్లో నిన్నటి నుంచే రేషన్, అంటే ముందుగానే నెల రాకపోయినా ముందుగానే రేషన్ అందుబాటులో తీసుకొని రావడము, అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ టీంలను కూడా పెద్ద ఎత్తున మన రాష్ట్రంలో డిప్లాయ్ చేయడం కూడా చూసాము. వారు తక్షణమే స్పందించినందుకు నరేంద్ర మోదీ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇకపోతే ఇన్ని విపత్తులను, అటు ప్రకృతి విపత్తులను కానివ్వండి, లేదంటే ఆర్థిక సంక్షోభాన్ని కానివ్వండి, రకరకాలుగా రాజకీయ కుట్రలు పన్నుతున్నటువంటి ఆ కుట్రలను కూడా ఛేదించుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అభివృద్ధి వైపు వెళ్తూ ఉంది. ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్, ఎన్నో పరిశ్రమలని, పెట్టుబడులను ఆహ్వానిస్తోంది, ఆకర్షిస్తోంది. ఇటీవల కాలంలో మనం చూసాము, అతిపెద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి సంబంధించి ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ కూడా మన విశాఖపట్నానికి రావడం జరిగింది. దాంట్లో ఇప్పుడు కేవలం గూగుల్ అనే కాకుండా గడిచినటువంటి 16 నెలల్లో మనం చూస్తే దాదాపు 10 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు ఈ రాష్ట్రానికి రావడము, అలాగే 16 నెలల్లో మనం గమనిస్తే కేంద్ర ప్రభుత్వం దాదాపుగా 3 లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులను కూడా రాష్ట్రానికి అందించడం జరిగింది. ఇవి కాకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్ కింద అద్భుతమైనటువంటి జాతీయ రహదారులు, అలాగే పోర్ట్స్ కానీ, ఇండస్ట్రియల్ నోడ్స్ కానివ్వండి, అంటే పారిశ్రామిక వాడలు కానివ్వండి, పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్, రైల్వే లైన్లు, అంటే ఒక కంపెనీ పెట్టి అవి పరిశ్రమలు నడవడానికి కావాల్సినటువంటి మౌలిక వసతులు, అలాగే వారు తయారు చేసినటువంటి ఉత్పత్తులని ఎగుమతి చేసుకోవడానికి అనువైనటువంటి లాజిస్టిక్స్, ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి ఎన్నో అంశాల్లో కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించింది.
ఈ మొత్తంగా వచ్చినటువంటి వాటికి కేంద్ర ప్రభుత్వం అంటే ఒక సిస్టమాటిక్గా గడిచిన 11 సంవత్సరాలలో నరేంద్ర మోదీ గారు FDI, foreign direct investments అంటే విదేశాల నుంచి వచ్చినటువంటి పెట్టుబడుల పాలసీలో కంటిన్యూస్గా ఒక స్ట్రాటజీ తోటి తీసుకొచ్చినటువంటి రిఫార్మ్స్ కానివ్వండి, సంస్కరణలు కానివ్వండి, అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా గ్రీన్ ఎనర్జీకి ఇప్పుడు మనకి విశాఖపట్నంలో ఇదే జనవరిలో నరేంద్ర మోదీ గారు గ్రీన్ హైడ్రోజన్ మిషన్ 1.85 లక్షల కోట్ల రూపాయలతో ప్రారంభం చేశారు. దానికి ముందు 2023లో కేంద్ర ప్రభుత్వం ఈ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి ఒక పాలసీ తీసుకుని వచ్చింది. ఇప్పుడు గూగుల్ కూడా 75% గ్రీన్ ఎనర్జీ తోటి వాళ్ళు రన్ చేస్తామని చెప్పారు. అంటే ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా పాలసీలు తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు, అలాగే విదేశీ కంపెనీలకి ఇస్తున్నటువంటి లేదా చాలా మన ఆత్మనిర్భరలో భాగంగా ఎన్నో రంగాలలో కంపెనీలకు ఇస్తున్నటువంటి రాయితీలు కానివ్వండి, ఇన్సెంటివ్స్ కానివ్వండి, ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కానివ్వండి, ఇటువంటి వాటితో రాష్ట్రాల అవకాశాలు అందిపుచ్చుకుంటూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అదృష్టం ఏంటంటే డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ ఉంది. అంటే అటు కేంద్రంలోని ఎన్డీఏ గవర్నమెంట్, ఇటు రాష్ట్రంలోని ఎన్డీఏ గవర్నమెంట్ ఉండడం వల్ల అటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి సహాయ సహకారాలని ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి పరిపాలనా దక్షతతో, అనుభవంతో వాటిని మరింతగా అందిపుచ్చుకుంటూ ఈ రాష్ట్రంని పెట్టుబడులకి నిలయంగా చేస్తున్నారు. ఇక నేను ఈరోజు పొద్దున కూడా మన వార్త చూస్తే పక్కనున్న కర్ణాటకలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వారి పరిస్థితి ఎలా అయిందంటే వారు స్వతహాగా తమకున్నటువంటి ఇన్వెస్టర్స్ తమపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని కోల్పోతూ పరిశ్రమలను ఆకర్షించలేని పరిస్థితిలో ఉండి ఈ రోజున పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పెద్ద ఎత్తున పరిశ్రమలను ఆకర్షిస్తూ ఉంటే టీడీపీ ఎన్డీఏలో భాగం కాబట్టి ఆంధ్రప్రదేశ్కి గూగుల్ వచ్చింది, అంతేగాని మెరిట్ ద్వారా కాదు అని చెప్పని ఈ రోజున కర్ణాటక మినిస్టర్ ఒక ఆయన మాట్లాడారు. ఏమని ఎంబీ పాటిల్ ఆయన పేరు, ఆయన మాట్లాడుతున్నారు ఇదేదో అందువల్ల వచ్చిందని. అంతకుముందు కూడా కర్ణాటక ఇంకొక మంత్రి మాట్లాడారు, IT మంత్రి, ఏమని ఇలాగా మా కర్ణాటక రావాల్సినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ మొత్తము ఆంధ్ర కబ్జా చేసుకుంటుందని చెప్పని. ఇదెక్కడి ఏడుపు, ఇదెక్కడ గోల. అసలు మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ఎలా అంటే ఆ భారతదేశం ఎదుగుతుందో చూడలేదు, అది అసలు డైజెస్ట్ చేసుకోలేదు. భారతదేశం ఎదుగుదల, భారతదేశ ప్రజలు ఎదుగుదల, అభివృద్ధి అంటే అసలు వాళ్ళకి నచ్చవు. ఎందుకంటే 60 సంవత్సరాలు వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఈ గడిచిన 11 సంవత్సరాల్లో భారతదేశం నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ దగ్గర నుంచి అన్ని రంగాల్లో ఆత్మనిర్భరతను సాధించుకుంటూ ఎగుమతులు కూడా చేస్తున్నాం డిఫెన్స్ రంగంతో కూడా.
అటువంటిది ఈ రోజున తట్టుకోలేరు. అటు జాతీయ స్థాయిలో దేశానికి ఇన్వెస్ట్మెంట్స్ వస్తే కంప్లైంట్ చేస్తారు, ఇటు రాష్ట్రానికి ఇప్పుడు వస్తుంటే ఈ రాష్ట్రానికి వస్తున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పైన పడి ఏడుస్తున్నారు, గట్టి గట్టిగా అరిచి గోల చేస్తున్నారు, మావన్నీ ఎత్తుకుపోతున్నారు, ఇదేంటి నీ చేతిలో జామ పండ మామిడి పండు ఎత్తుకొని పోవడానికి? అక్కడ మీకు ఒక దిశ లేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అటు దేశంలో అయినా ఇటు రాష్ట్రాల్లో అయినా సరే వారి అధికారంలో ఉన్న చోట మొత్తం చేసేదంతా minority appeasement politics, vote bank politics. అంటే ఒక వర్గానికి అపీజ్మెంట్ చేసుకుంటూ వారిని బుజ్జగించుకుంటూ సంతుష్టీకరణ రాజకీయాలను చేసుకుంటూ అభివృద్ధి అంటే అభివృద్ధిని గాలి వదిలేసి విధానపరమైనటువంటి సంస్కరణలు తీసుకొని రాకుండా ఈ రోజున వారి రాష్ట్రాల నుంచి పరిశ్రమలు తరలి వెళ్ళిపోతుంటే ఆంధ్రప్రదేశ్ పైన లేదంటే నరేంద్ర మోదీ గారి పైన వారు ఏడవడం అనేది చూస్తూనే ఉన్నాం. కానీ వారు గుర్తుపెట్టుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్కి గూగుల్ కానివ్వండి లేదా ఇతర ఏదైతే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ తోటి వస్తున్నటువంటి పరిశ్రమలు, పెద్ద పెద్ద పరిశ్రమలు, విదేశీ పరిశ్రమలు, అన్ని రంగాలు ఏవైనా సరే దానికి కారణం అటు దేశంలోని ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి విజన్. అంతేగాని ఓటు బ్యాంక్ పాలిటిక్స్ వల్ల ఈ పరిశ్రమలు రావడం లేదు. ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైనటువంటి కోస్ట్ ఉంది, కోస్టల్ లైన్ ఉంది, అంటే తీర ప్రాంతం ఉంది, కనెక్టివిటీ వేస్తున్నాము. ఇందాక చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వం అత్యాధునికమైనటువంటి అద్భుతమైనటువంటి road, rail, port, airport infrastructure కనెక్టివిటీని ఇస్తున్నారు. వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నాము. ఇండస్ట్రియల్ కారిడార్స్ లో పరిశ్రమకి ఏది కావాలంటే ఆ విధంగా వారికి అన్ని సదుపాయాలను కల్పిస్తున్నాం. అటు కేంద్ర పాలసీతో పాటు ఇటు రాష్ట్ర పాలసీలు, అది ఎలక్ట్రానిక్స్ కానివ్వండి లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానివ్వండి, ఇలా ఏ రంగానికి సంబంధించినటువంటి పాలసీ అయినా రాష్ట్రం కూడా ఎంతో ఇన్నోవేషన్ తోటి ఒక మంచి విజన్ తోటి అటు 2047 వికసిత భారత్, 2047 వికసిత ఆంధ్ర సాధించడానికి అనుకూలంగా అడుగులు వేస్తూ పాలసీని తీసుకొని వెళ్తున్నాము. మరి మీ కర్ణాటకలో ఏముంది? కాంగ్రెస్ దగ్గర ఇందాక చెప్పినట్టుగా 100% కరప్షన్, 0 విజన్ తప్పితే ఇప్పటి వరకు కాంగ్రెస్ చేసింది భారతదేశాన్ని రాష్ట్రాలని విభజించుకుంటూ పోవడమే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, minority appeasement politics, vote bank politics తప్పితే వారు అభివృద్ధి చేసింది ఏమీ లేదు. మన రాష్ట్రంతో సహా చూస్తే అన్ని అపసవ్యంగా, సరిగ్గా లేకుండా అస్తవ్యస్తంగా విభజించేసి ప్రజలు ప్రజలు కొట్టుకొని చచ్చేలాగా ఆ రకంగా విభజించి ఈ రోజున మాట్లాడుతుండడం అనేది సరైనది కానే కాదు. రాష్ట్రంలో ఒక మంచి నాయకత్వం ఉంది, అన్ని విధాలుగా వనరులు ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర సహకారంతో ఇక్కడ మానవ వనరులు కూడా పెద్ద ఎత్తున శిక్షణను పొందుతూ ఉన్నాయి.
కాబట్టే ఈ రాష్ట్రానికి పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. మీరు ఎంత ఏడ్చినా ఇప్పుడు రాష్ట్రంలో షర్మిల గారు మాట్లాడుతూ ఉంటారు, ఎక్కడ అభివృద్ధి జరుగుతుందన్న దాంట్లో ఏదో కోడిగుడ్డు మీద ఈకలు పీకడానికైనా సరే, ప్రతిపక్షమే కాదు అసలు ఏ పక్షము కాకపోయినా ఒక రాజకీయ పార్టీ లాగా కాంగ్రెస్ రాష్ట్రంలో తమ ఉనికిని తాము చాటుకోవడం కోసమో లేదో షర్మిల గారు ఆవిడ ఈ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర శాఖ అధ్యక్షురాలని చెప్పని తన ఉనికిని చాటుకోవడం కోసం ఎప్పుడు వచ్చి ప్రతి దాంట్లో కూడా ఈ ప్రభుత్వం అది చేయట్లేదు, మోదీ గారు ఏం చేయట్లేదు, ఏం చేశారని చెప్పని ఊరికనే ఒక స్టేట్మెంట్ ఇచ్చిపోవడానికి తప్పితే ఈ నష్టం ఈ రాష్ట్రానికి కలిగింది వారి ద్వారా కాదా? ఈ 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఆదుకుంది. మీరు ఎంత ఏడుపులు ఏడ్చినా లేదా జగన్మోహన్ రెడ్డి లాంటి వారు ఎన్ని కుట్రలు పన్నుతున్నా, అసలు ముందుగా ఇప్పుడు ఈ తుఫాన్లో ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ వేసుకుని తిరుగుతున్నారు, ప్రధానమంత్రి గారు స్పందించారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఫీల్డ్లో ఉన్నారు. ప్రతిపక్ష నేత నాకు హోదా కావాలి అని చెప్పుకొని మాటి మాటికి చిన్నపిల్లలాగా కోర్టులో చుట్టూ తిరిగేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా మీరు ఎక్కడున్నారయ్యా, ఇప్పుడు ఎక్కడ తిరుగుతున్నారు? బుడమేరు పొంగితే రాష్ట్ర ప్రభుత్వం అంత అలర్ట్గా ఉన్నప్పటికీ అంత అహర్నిశలు కూడా పనిచేస్తూ అప్పటికి వెంటనే ప్రజలకు సేవలు అందిస్తే వచ్చి పెద్ద షో ఆఫ్ చేసి ఏదో రాజకీయ నాటకాలు ఆడి ఆయన అంతకుముందు గతంలో ఆయన ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేకి మంత్రికి ఏదో రాయించుకొని కొట్టారు, ఎవరో నా మీద దాడి చేశారు, ఇటువంటివన్నీ కబుర్లు చెప్పి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎక్కడున్నారు? తుఫాను వచ్చింది కదా, మరి నష్టం జరిగింది కదా. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు వెంటనే స్పందించారు, పంట నష్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేయాలి, రైతులందరికీ అండగా నిలబడాలని. ముఖ్యమంత్రి గారు కూడా నిన్న ఏరియల్ సర్వే చేశారు, కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందిస్తారన్నారు. మీరు ఎక్కడున్నారు మరి? ప్రజలకు అవసరం వచ్చినప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు పరద దాటి బయటికి రాలా. ఇప్పుడు కనీసము ఇటువంటి రాజకీయ పార్టీలో ఉన్నారు కదా, నడుపుతున్నారు కదా, ఇప్పుడు ఎక్కడున్నారు? ఇటువంటి వారే రాష్ట్రం గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి, బాగు గురించి మాట్లాడేది. వీరన్నీ ఇటువంటి మాటలు మాట్లాడుతున్నా మేము ఒకటే చెప్పేది, కర్ణాటక కానీ తెలంగాణ కానీ లేదంటే ఇంకా చుట్టుపక్కల ఉన్న ఏ రాష్ట్రాలైనా సరే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో రాష్ట్రాలు ఎప్పుడూ కొట్టుకు చచ్చే కాంపిటేటివ్నెస్లో అభివృద్ధి చెందట్లేదు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్ఫూర్తి తీసుకొని వారు ఏ విధంగా భూమిని కలిపారో నరేంద్ర మోదీ గారు రాష్ట్రాలను కలుపుతున్నారు అభివృద్ధి మంత్రంతో. అందుకే 370 ఆర్టికల్ తీసేసి కాశ్మీర్ని భారతదేశంలో విలీనం అంటే లేదు అని కాదు, రెండో రాజ్యాంగం రెండో జెండా లాంటివన్నీ ఉండేవి, అవన్నీ తీసేసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా భారతదేశం అంతా ఒకటే, అన్ని రాష్ట్రాలకి మేము సమానంగా అభివృద్ధి ఫలాలను అందిస్తాము అన్నదే మా అంత్యోదయ.
చిచ్చు పెట్టి విభజించి పాలించేటటువంటి మంత్రం కాంగ్రెస్ అయితే, అందరినీ కూడా అభివృద్ధి మంత్రంతో నిలబెట్టేది భారతీయ జనతా పార్టీ మా సూత్రం అని తెలియజేసుకుంటూ, చేతనైతే కర్ణాటక కాంగ్రెస్ వారు మీకున్నటువంటి కరప్షన్ తగ్గించుకోండి, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి లొసుగులను ఫిక్స్ చేసుకోండి, ఇన్వెస్టర్స్ మీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతున్నటువంటి ఇన్వెస్టర్స్కి మీరు భరోసానిచ్చుకోండి. అంతేగాని మహారాష్ట్ర మీద పడి ఏడిస్తే వచ్చేది ఏమీ లేదని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
TDP MLA has made some comments on Bhagavad Gita. What's your say?
Yeah, it is a shocking news. మేము కూడా కొంచెం అంటే వార్తల్లో చూసిన దాని ప్రకారం చూస్తే కనుక వారు ఒక సభలో మాట్లాడుతూ అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతూ, అలాగే రాజ్యాంగం గురించి కూడా మాట్లాడుతూ భగవద్గీత పైన ఇతర మతాల గ్రంథాల పైన వారు కొన్ని కామెంట్స్ చేయడం అనేది కూడా తెలుస్తుంది. భగవద్గీతకు సంబంధించి ఒక హిందువులాగా లేదా హిందూ ధర్మాన్ని అన్ని మతాల ధర్మాలని సమానంగానే భారతీయ జనతా పార్టీ ఆదరిస్తుంది. కానీ మన దేశ ఊపిరి ఆత్మ అయినటువంటి సనాతన ధర్మానికి సంబంధించి భగవద్గీత ఇప్పుడు కాదు, ద్వాపర యుగం నుంచి కూడా ఆ రాబోయే భూమి ఉన్నంత వరకు కూడా భగవద్గీతనే మనకి ఒక సేక్రెడ్ అంటే ఒక పవిత్రమైనటువంటి గ్రంథం. రాజ్యాంగము ప్రభుత్వాలు ఎలా ఉండాలి, ప్రభుత్వ నేతలు ఎలా ఉండాలి, అధికారులు ఎలా ఉండాలి, ప్రజల హక్కులు ఏమిటని రాజ్యాంగం చెప్తుంది. కానీ అసలు ఈ భూమి మీద పుట్టినటువంటి మానవాళి మొత్తము కూడా ధర్మంగా, నీతిగా, న్యాయంగా ఏ విధంగా తను తన జీవన విధానాన్ని అవలంబించాలి అనేది భగవద్గీత బోధిస్తుంది. అందుకనే సుప్రీంకోర్టులో కూడా భగవద్గీత మీద ప్రమాణం చేయమని హిందువులను అడుగుతారు. అంతటి పవిత్ర స్థానం ఉంది. మరి ఆయన మాట్లాడినటువంటి మాటలు నాకు తెలిసి ఏదో మరింత ఉద్దేశపూర్వకంగా మాట్లాడి ఉంటారు అని చెప్పని నేనైతే భావించడం లేదు. కానీ హిందూ సమాజంలో ఉన్నటువంటి వారి నుంచి అలాగే హిందువులు కూడా తమ మనోభావాలు కాస్త ఇబ్బంది గురయ్యాయన్న విధంగా కూడా అంటున్నారు. విశ్వ హిందూ పరిషత్ ఇప్పటికే దీనిపైన తాము ఖండిస్తున్నాము అన్నట్టుగా చెప్పడం జరిగింది. ప్రజాప్రతినిధులు ఎవరమైనా సరే మతాలకు సంబంధించి లేదా మెజారిటీ ప్రజలకు సంబంధించి ఇటువంటి సెన్సిటివ్ విషయంలో కొంచెం ఆచితూచి మాట్లాడితే ఎవరికి ఇబ్బంది కలగదేమో అనేది నా అభిప్రాయం. Thank you.